మా టెర్రస్ గార్డెన్లో కొన్ని నారు తెచ్చి పెట్టాను. అవి ఏమేమి మొక్కలు నాటాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇది ఒక రకమైన మిర్చి, ఇది రోజ్మేరీ మొక్క. ఇది చూశారు కదా, ఇవన్నీ బీర మొక్కలు, ఇంకా సొరకాయ, కాకర, ఇవి మొక్కలు తెచ్చాము నర్సరీ నుండి. అలాగే ఇది టమాటా, మిర్చి, ఇది మిర్చి, ఇంకా క్యాప్సికమ్ కూడా తీసుకున్నాము. ఇవన్నీ కలిసిపోయి ఉన్నాయి. చూశారు కదా, ఇవన్నీ కాకర, ఇంకా సొరకాయ మొక్కలు కొన్ని, బీరకాయ మొక్కలు కొన్ని అలా తెచ్చి పెట్టాము. వర్షం పడుతుంది కాబట్టి ఈ వీడియో లాస్ట్ సండే రోజు. ఇది సండే రోజు ఫుల్ వర్షం పడింది కదా మార్నింగ్ టైము. మధ్యాహ్నం టైంలో కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత నర్సరీకి వెళ్ళి ఈయన తీసుకొచ్చారు. తెచ్చి వెంటనే పెడుతున్నాం. అప్పుడు కూడా కొద్దిగా చినుకులు పడుతున్నాయి, అయినప్పటికీ దీన్ని పెట్టేస్తే ఈ టైంలో ఇలా పెట్టుకుంటే మొక్కలు త్వరగా నాటుకుంటాయి. చినుకులు పడుతున్నప్పుడు ఇంకా తేమగా ఉన్నప్పుడు ఇలా పెట్టుకుంటే మనం మొక్కలు త్వరగా నాటుకుంటాయి. ఒక్క మొక్క కూడా చనిపోకుండా మంచిగా బ్రతుకుతాయి అన్నీ. ఇక్కడ ప్లేస్ కూడా ఎక్కువ లేదు, వేరే మొక్కలు ఉన్నాయి ఇంతకు ముందువి, దాని పక్కనే కొద్దిపాటి ప్లేస్ ఉన్నప్పటికీ పెడుతున్నాం. ఎందుకంటే అవి కొద్దిగా అయిపోయిన తర్వాత వేరే మొక్కలు ఉన్నాయి కదా, ముదురు మొక్కలు, అవి తీసేస్తాం తర్వాత. ఇంతలోకి ఇవి కొద్దిగా సెట్ అవుతాయి. మొన్నటి వరకు ఎండలు అవి బాగా ఉన్నాయి కదా, తర్వాత సడన్గా వర్షాలు స్టార్ట్ అయినాయి. ఈ టైంలో ఇలా పెట్టుకుంటే మనం ఈజీగా మొక్కలు బ్రతికించుకోగలం. ఇంకా ఎక్కడంటే అక్కడ కొద్దిగా స్థలం ఉన్నప్పటికీ వాటిలో పెట్టేస్తున్నాం. మిగతా కలుపు మొక్కలు ఇంకా వేరే మొక్కలు అవన్నీ తర్వాత తీసేసుకోవచ్చు. ముందు పెట్టేసుకుంటే అవి నాటుకుంటాయి అన్న ఉద్దేశంతో హడావుడిగా పెడుతున్నాము. సాయంత్రం అయిపోయింది అప్పటికే. మేము మొక్కలు మొత్తం పెట్టేటప్పటికి చీకటి కూడా పడిపోయింది. ఇంకా అన్ని మొక్కలు చూపించలేదు, కొద్ది కొద్దిగా కొన్ని మొక్కలు మాత్రమే చూపించాను నేను ఈ వీడియోలో. ఎందుకంటే ఒక పక్క చినుకులు పడుతున్నాయి, ఇంకా చీకటి కూడా పడిపోతుంది. చూసారు కదా, వీటిలో మిర్చి, దీనిలో పెట్టింది మాత్రం క్యాప్సికమ్ మొక్కలు. క్యాప్సికమ్ మిర్చి రెండు ఇంచుమించుగా ఒకే రకంగా ఉంటాయి మొక్కలు, మనం కన్ఫ్యూజ్ అయిపోతాం ఆ మొక్కలకి. ఇది 100 రూపీస్ టబ్బులు, పెద్దవి బ్లాక్ కలర్ దొరుకుతున్నాయి కదా, అలాంటి వాటిలో కొద్దిగా చిన్నవి, అవి 60 రూపీస్కి ఇస్తారు.
అలాంటి వాటిలో పెట్టుకుంటున్నాను. ఇది అంజీరు మొక్క. అంజీరు మొక్కకి కొద్దిగా స్థలం ప్లేస్ ఉంది అక్కడ, అక్కడ కూడా పెడదాం, టమాటా మొక్క పెడదామని పెడుతున్నాం. ఇక్కడ ఇది కూలర్ టబ్, ఇది ఈ పందిరి కింద ఉంది, పైన పందిరి ఉంది. ఇక ఇక్కడ మనం కాకర మొక్కలు అలాంటివి పెడితే మంచిగా పైకి పాకుతాయి కదా అని ఇక్కడ పెడుతున్నాం అనమాట. ఈ మధ్యలో పసుపు అది లాస్ట్ ఇయర్ వేసాము. ఇది పసుపు, అది అల్లం, మామిడి అల్లం, మామిడి అల్లం ఇక్కడ పెట్టాము. అది కొన్ని మొక్కలు మిగిలిపోయినట్టుండి లాస్ట్ ఇయర్వి, వాటంతట అవి వచ్చినాయి అనమాట. పెట్టలేదు, కొద్ది మొక్కలు ఉంటే అవి వచ్చినాయి. ఆకులన్నీ తీసేసాను, ఇంకా దీనికి నీడైపోతుందని తీసి ఇవి పెట్టుకుంటున్నాం. ఇంకొద్దిగా చెత్త ఇది అలాంటిదన్నీ తర్వాత తీసుకుంటాము. ప్రస్తుతానికైతే ఫస్ట్ పెట్టేస్తాను మొక్కలు. మా వారు పెడుతున్నారు, వీడియో నేను తీస్తున్నాను. నేను పెట్టొచ్చు కానీ వీడియో ఆయనకి మంచిగా తీయటం, ఆయన తీయనంటాడు వీడియో. మొక్కలైనా పెడతా కానీ వీడియో తీయనంటారు, అందుకని నేనే తీసుకుంటున్నాను వీడియో. ఇక్కడ మనం పెట్టుకుంటే మంచిగా పైకి పాగుతాయి అన్నమాట. ఇది కూడా ఒక అదే కూలర్ టబ్ ఇది కూడా. ఇక్కడ అన్ని కాకర మొక్కలు పెట్టుకున్నాను. ఇంకా నా దగ్గర కొన్ని విత్తనాలు ఏమి తెల్ల కాకర విత్తనాలు ఉంటే అవి కూడా తర్వాత రోజు నేను విత్తనాలు గుచ్చుకున్నాను. అక్కడ ఊరి నుండి మా అమ్మ దగ్గర నుండి తెచ్చుకున్నాము, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెల్ల కాకర విత్తనాలు అవి పెట్టుకున్నాను. దీనిలో మిర్చి మొక్కలు పెట్టుకుంటున్నాము. ఈ వంకాయ మొక్క ఉంది కానీ అది తర్వాత తీసేద్దామన్న ఉద్దేశంతో కొన్ని కాయలు వస్తున్నాయి, పూత అది ఉంది, అది అయిపోయిన తర్వాత తీసేస్తాం అది. ఇక్కడ కూడా క్రేపర్సే పెట్టుకుంటున్నాం, ఎందుకంటే ఇవి పాగుతాయి కదా, ఇవి మనం ఇవి వేసుకున్నాము పాకడానికి, ఈ జాలీలు లాంటివి. ఈ కాకర, బీర, సొర అలాంటివన్నీ ఈ సైడ్ని పెట్టుకుంటున్నాం. అలాగే ఇక్కడ సొర మొక్కలు పెడుతున్నాము, సొరకాయ ఇంకా బీరకాయ అలాంటివన్నీ పెడుతున్నాం.
ఇవి బీర మొక్కలు. విత్తనాలు పెడితే కొద్దిగా లేట్ అవుతుందనేసి నారు తీసుకొచ్చి పెట్టామన్నమాట. ఎట్లాగో నర్సరీకి వెళ్ళాడు కదా అని, అంటే టమాటా మిర్చి తీసుకురావడానికి వెళ్ళాడు కానీ ఇక ఇవి కూడా 4 మొక్కలు అలా తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ కాకరకాయ ఉంది, ఇంట్లో కొన్ని కాకరకాయలు ఉండే వాటితో పాటు వండుకోవచ్చు అని కోసేస్తున్నాను. ఇవన్నీ ఇలా పెట్టుకుంటున్నాము. పక్కనున్న మొక్కలు కొద్దిగా వేస్ట్ మొక్కలు ఉన్నాయి, తర్వాత మనం వర్షం తగ్గిన తర్వాత తీసేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది అనేసి ఫస్ట్ అయితే ఇవి పెట్టేస్తున్నాం. ఈ బీర మొక్కలు అవి పెడుతున్నాము. అలాగే ఇది కూడా ఒక కూలర్ టబ్. ఇది ఈ పిల్లర్స్ మీద పెట్టాము, పిల్లర్ మీద. దీంట్లో మిర్చి మొక్కలు పెట్టుకుందాము అనేసి మిర్చి పెడుతున్నాం అనమాట దీంట్లో. ఇది కూలర్ టబ్బు ఇలా పిల్లర్ మీద పెట్టాము. పిల్లర్ మీద కూడా అది టైల్స్ మిగిలిపోయినవి ఇల్లు కట్టినప్పుడు మిగిలిపోతే అలా పిల్లర్ మీద టైల్స్ వేపించి దాని మీద పెట్టామన్నమాట ఈ కూలర్ టబ్బు.
దీనిలో గోంగూర ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇంకా ఒక సైడ్గా అయితే బీరక మొక్కలు అలా పెట్టుకున్నాను. ఎందుకంటే సైడ్న ఇది పాకుతీ అనేసి పక్కకు ఉంది, పక్కన తాళ్ళు అవి కట్టుకున్నాము. ఒక సైడ్న బీర మొక్కలు అలాంటివి పెట్టుకుని మిగతాది మిర్చి ఇంకా గోంగూర అలాంటివన్నీ వేసుకున్నాం. ఇక్కడ టమాటా మొక్కలు పెడుతున్నాము. ఇక్కడ బీన్స్ మొక్క ఉంది. ఇది లాస్ట్ టైం పెట్టింది. దీనిలో కొన్ని బీన్స్ ఉన్నాయి. ఇవి కోసేసి ఆ మొక్క తీసేసి ఆ కవర్లోనే వేరే మొక్క పెడదామని తీసేసాము బీన్స్ మొక్క. దీనిలో టమాటా మొక్క పెట్టాం. ఈ కొద్ది కొద్దిగానే ఉండేవి కదా కూరగాయలన్నీ, ఇవన్నీ సాంబార్ పెట్టుకుంటాకి యూజ్ అవుతాయి అనేసి కోసేస్తున్నాను కొద్ది కొద్దిగా ఉన్నప్పటికీ. ఈ బెండకాయలు, బీన్స్, ఇంకా బీరకాయ ఒకటి కోసాను. ఇలాంటివన్నీ మనం సాంబార్ పెట్టుకుంటాకి యూజ్ అవుతాయి. మనం ఒకటి రెండే కదా అనుకోవచ్చు. అలాగే ఇక్కడ శంకు పూలు ఉన్నాయి, వీటిని కూడా కోసుకుంటున్నాను. ఇవి టీ పెట్టుకుందాం అనేసి కోసుకుంటున్నాను. ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క మీదకి ఎక్కింది. ఇంకా అక్కడక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి, మనకి కావాల్సినప్పుడు టీకి యూజ్ అవుతున్నాయి ఇవన్నీ. ఇవి ఒక 4-5 కోసుకున్నాను. కోసుకుని వెళ్ళిన తర్వాత నైట్కి బ్లూ టీ పెట్టుకుంటాను. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ టీ చాలా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇంకొద్దిగా నారు మిగిలింది, అది కూడా పెట్టేస్తున్నాము. ఇది కనిపించే మొక్క, ఇది షుగర్ ఫ్రీ మొక్క. ఇది ఒక ఆకు పరగడుపున తింటే షుగర్ రాదనేసి అంటారు. అంటే కంట్రోల్లో ఉంటుంది, రాదని కాదు, అది కంట్రోల్లో ఉంటుందంట ఆకు తింటే. అది ఒక చిన్న దుంప దానిలో పడింది, వేరే టబ్బులో పెద్ద టబ్బులో ఉంది, అది చిన్న దుంప వచ్చినట్టుంది దానిలో. ఇంకా దాన్ని అలాగే ఉంచేసాము. ఉంచి పక్క నుండి టమాటా ముక్కలు పెట్టుకున్నాం.
ఈ వంకాయ మొక్కలు కూడా కాపు అయిపోయిన తర్వాత తీసేస్తాము. అందువల్ల ఇది సైడ్న ఈ టమాటా అలాంటివన్నీ పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇది మునక్కాయ చెట్టు. ఇది ఈ పెయింటింగ్ బకెట్లో మునక్కాయ మొక్క ఉంది, కాయలు కూడా వచ్చింది మంచిగా. దీనిలో ఒక మిర్చి మొక్క పెట్టాం. అలాగే ఒక బీరకాయ కూడా ఉంది. ఈ బీరకాయ, బెండకాయలు, 2 బీన్స్ ఉన్నాయి కొన్ని. ఇవన్నీ కలిపి సాంబార్లో వేసుకోవచ్చు. మనం ఒక్కొక్కటి రెండు రెండే ఉన్నాయి కదా అనేసి అలా వదిలేయాల్సిన అవసరం లేదు. అన్నీ కోసుకొచ్చి మనం సాంబార్లో చేసుకోవచ్చు. చూడండి, ఇవి లేతగానే ఉన్నాయి. చాలా పెద్దగా పొడవుగా లావుగా ఉంటున్నాయి కానీ లేతగా ఉంటున్నాయి ఈ వెరైటీ. అలాగే దీనిలో ఇంతకుముందు చామంతి మొక్క ఉండేది, అవన్నీ ఎండిపోయి తీసేసి ఈ టమాటా మొక్కలు పెడుతున్నాం. దానిలో కొన్ని 2 మొక్కలు అలా ఉన్నాయి, అవి బయటకు వచ్చేసినాయి. దాన్ని కొమ్మలు కట్ చేసి ఆకులన్నీ కొద్దిగా పైన తీసేసి, ఇది ఇసుక టబ్బు, ఇది ఇసుక ఉంది, దీని నిండా నీళ్ళు వచ్చినాయి వర్షానికి, ఈ నీళ్లు పోతాయి తర్వాత. దానిలో ఈ చామంతి కొమ్మలు గుచ్చుతున్నాను. ఇసుకలో నాటుకుంటే త్వరగా వేర్లు వస్తే చామంతి బాగా పెరుగుతుంది. అందువల్ల ప్రస్తుతానికి దానిలో గుచ్చేసాను. తర్వాత తీసి కొద్దిగా వేర్లు వచ్చిన తర్వాత వేరే టబ్బులోకి మార్చుకుంటాను. ఈ వీడియో తీసి 1 వీక్ అవుతుంది దగ్గర దగ్గర, అంటే సండే రోజు తీసాము. ఇది ఆల్రెడీ మిర్చి మొక్కలు ఉన్న కవర్ ఇది. మొక్కలు అయితే ఉన్నాయి కానీ కాయలు రావడం లేదు. సరే అనేసి దాంట్లో ఒక మొక్క పెట్టాము. అలాగే ఇది మల్లి మొక్క, ఇది చూడండి చెగడబడిపోయింది, దానికి ఇక ఆపేసాము. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి తర్వాత పెట్టుకున్నాను నేను. ఇంకా వీడియో ఆపేసి మొక్కలన్నీ పెట్టేసుకున్నాము. చీకటి పడిపోయింది అప్పటికే. చూశారు కదా, నేను మా టెర్రస్ గార్డెన్లో ఈరోజు అంటే 1 వీక్ క్రితం మేము పెట్టుకున్న నారు టమాటా, మిర్చి, ఇంకా క్యాప్సికమ్, బీరకాయ, సొరకాయ ఇలాంటి మొక్కలన్నీ పెట్టుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.